Friends, good morning. ఏం లేదండి, పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారనమాట. మా పెద్దోడికేమో హెల్త్ గురించి సంథింగ్, అంటే బ్యాలెన్స్డ్ ఫుడ్ డైట్ అని చెప్పి ఇంకా కాన్సెప్ట్ రెడీ చేస్తున్నాను. మా చూడండి, ఫ్రెండ్స్ అండ్ వెజిటేబుల్స్ అని పెట్టాడు మర్చిపోయి. తర్వాత ఆ పేజ్ అంతా మళ్ళీ చేంజ్ చేయించాను. ఇంకా నేను హెల్ప్ అంటే ఏం లేదండి, వాళ్ళకి ఏం రాయాలన్నది చూపిస్తున్నాను. అక్కడే రాసుకుంటున్నాడు అనమాట. డెకరేషనే కానీ ఎనీథింగ్ అంతా స్టిక్ చేసుకోవడం అదంతా. లాస్ట్కి వాడిది ఎలా వచ్చిందో అది కూడా నేను వీడియో షేర్ చేస్తాను మీకు. నెక్స్ట్ వచ్చి మా చిన్నోడికైతే thiragali అనే ప్రాజెక్ట్ ఇచ్చారండి. thiragali మనకు తెలిసిందే కదా, రోలు రోకలి ఎలా thiragali ఉంటుందని. అయితే నాకు ఈ వీడియో ఎక్కడ సెర్చ్ చేసినా దొరకలేదండి. అయితే నేనైతే పాత చార్ట్స్ మనం ఆల్రెడీ పిల్లలకి చాలా పంపిస్తూ ఉంటాం కదా, అయ్యే మళ్ళీ రీక్రియేట్ చేసుకున్నాను, వేస్ట్ చేయకోకుండా. ఎవరికైనా యూస్ అవుతుంది కదా, న్యూస్ పేపర్స్ అలా పెట్టుకున్నాను. కానీ న్యూస్ పేపర్స్తో నాకు అంత అవసరం పడలేదు. మనకి ఓల్డ్ చార్ట్స్ ఉంటాయి కదా, అయ్యే మళ్ళీ నేను తిరగేసి ఇలా యూస్ చేసుకున్నాను అనమాట. మా వాడికి అప్పటికే చెప్తున్నాను, నన్ను తీయమాకు నాన్న అని చెప్పి. కానీ చిన్నపిల్లోడు కదా, గబుకుని నన్ను కూడా క్యాప్చర్ చేసేసాడు. ఏమనుకోద్దు గాయస్, ఓకేనా. ఆ గమ్ అయితే అయిపోయింది, అయిపోలేదు, ఇలా క్లోజ్ అయిపోతుందనమాట. ఇదిగోండి, ఇదంతా ఇంకా మొత్తం ఇలా చేస్తున్నాను. యాక్చువల్లీ నేను చేసిన బ్లెండ్ ఒక మిస్టేక్ కూడా చెప్తానండి దీనిలో, ఎందుకంటే ముందు స్టార్టింగే చెప్తే మీకు యూజ్ అవుతుంది. ఇలా నేను షీట్ అంతా స్టిక్ చేసేసుకున్నాను కదా చక్కగా. ఇదిగోండి, ఎక్స్ట్రా వేస్ట్ షీట్స్ కూడా ఉంటే నేను అలా కట్ చేసుకుని వాటిని అంతా కవర్ చేసేసాను చూడండి. అది కూడా వెనకాల చూసుంటే మీరు అక్కడ కూడా వేస్ట్ ఐటమ్ సంథింగ్ ఏదో డ్రా చేసి ఉంటుంది ఆ షీట్కి కూడా. ఇంకా నేను బ్యాక్ సైడ్ అంతా ఇలా కవర్ చేసేసాను. నెక్స్ట్ వచ్చి ఒక ప్లేట్ తీసుకున్నాను అండి. ఇదంతా కార్డ్బోర్డ్ షీట్లో చేస్తున్నాను. నేను ఒక సర్కిల్ తీసుకున్నాను. ఈ సర్కిల్కి కూడా నేను ముందుగానే ఒక షీట్ అంటించుకుంటే బాగుండు అనిపించిందండి. ఇంకా మనకి చూడడానికి చాలా క్లాసీగా అనిపిస్తుంది, అంటే నీట్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. నేను అప్పటికి చేస్తుంటే మా హస్బెండ్ అన్నారు, వద్దు వద్దు, అది ఎలాగో బార్డర్కి ఉంటుంది కదా, నువ్వు అవన్నీ అప్పుడే అతికించద్దు, తర్వాత లాస్ట్లో చూసుకో అని చెప్పి అలా అన్నారు. అవునా, సరే సరే. మనకి ఇంకా వేరే వాళ్ళ సలహా అంటే ఎవరైనా సలహా ఇస్తే నాకు తీసుకోవడం అలవాటు, ఎందుకంటే నాకు తెలియదు కదా, తెలియనిది ఎవరైనా చెప్పినా నేను వింటాను, ఓకే అనుకున్నాను. కాకపోతే గైస్, మీరైతే కనుక ముందే దీన్ని కూడా మీరు నీట్గా ఫినిషింగ్ రావాలంటే కనుక బోర్డర్స్ ఇప్పుడే అంటించేసుకోండి. ఒక్కసారి స్టిక్ చేసిన తర్వాత మళ్ళీ మనం బోర్డర్స్ అంటించడం కరెక్ట్గా రాదు. ప్రాసెస్ అయితే సేమ్ ఇలాగే అనమాట thiragali చేసేది. కానీ మనకి ఏమైనా షీట్స్ ఉంటాయి కదా, ఆ షీట్స్ ఇప్పుడే అంటించుకొని స్టిక్ చేసుకోండి ఒకేసారి. అది మనకి డబల్ వర్క్ అవ్వదు, ఒకసారితోనే అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పేపరు నేను రౌండ్ కట్ చేశాను కదా, ఈ రౌండ్కి మనం ఇంకో బోర్డర్ లైన్ అంటే ఇలా నేను షీట్ ఎలా అంటించుకున్నాను చార్ట్ది, అలా మీరు కూడా దీన్ని కూడా అంటించేసి ఒకేసారి స్టిక్ చేసుకోండి. అది కూడా సర్కిల్లో తీసుకొని అలాగా. సో అదొక మిస్టేక్. నెక్స్ట్ వచ్చి నేను తర్వాత వీటికి ఇలా బోర్డర్స్ అంటించాను చూడండి. ఇదిగోండి, మనకి ఎక్కువ ఫెవిస్టిక్ అవసరం అవుతుంది.
యాక్చువల్ నేను ఎందుకు వీటికి ఫెవిస్టిక్ అతికి చిన్న పేపర్స్ పెట్టానంటే మళ్ళీ అతికిద్దో లేదో బార్డర్స్ అనేది మళ్ళీ పడిపోతే ఇబ్బంది కదా అని చెప్పి చిన్న వేస్ట్ పేపర్స్ ఉంటాయి కదా, అవి స్టిక్ చేసి దానిపైన మళ్ళీ గమ్ పెట్టి మళ్ళీ అతికిచ్చాను అనమాట. మీకు ఒకవేళ అతికిద్ది అనుకుంటే కనుక అలా అయినా చేసుకోండి. నేనైతే ఇదిగోండి వేస్ట్ పేపర్స్ అన్నీ యూస్ చేసినవన్నీ అలా చేసేసాను అనమాట. అలా ఒక రౌండ్ లాగా మళ్ళీ కట్ చేసుకుంటూ అలా అనమాట. ఇంకా లేదు మీకు మంచిగా వస్తుందంటే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి అలా అలా చేసేస్తున్నాను, నాకు ఉజ్జాయింపుగా ఎలా అనిపించింది అలాగా. ఇదిగోండి. ఇంకా తర్వాత ఏం చేశానంటే ఇంకో సైడ్కి స్టిక్స్ పెట్టాను అనమాట. అంటే సైడ్కి ఇంకో అట్ట ముక్క తీసుకున్నాను, అవి కూడా సేమ్ గమ్ము పెట్టి ఒక బాక్స్ లాగా రెడీ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇది ఉంది కదా, ఇలాగ మనకి సర్కిల్ రూపంలో వచ్చేటట్టు ఒక ఉజ్జాయింపుగా చేసుకుంటూ ఉన్నా. కొంచెం సేపు ఆగాక తీయాలండి, ఎందుకంటే వెంటనే వచ్చేస్తుంది అనమాట. ఒక కొంచెం సేపు ఫోర్స్ అప్లై చేసి ఉంచాలి, అలానే మరీ నలిగిపోయేటట్టు కాదు. అది స్టిక్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో సెట్ అలా ఒక బాక్స్ రూపంలో మొత్తం నేను డిజైన్ చేసుకున్నా. కానీ ఈ బోర్డర్స్ కూడా మీరు ముందుగానే పేజ్ అంటించుకోవాలి, మంచిగా నీట్గా కనిపించాలంటే ముందుగానే పేపర్ అనేది స్టిక్ చేసుకోండి, అంటే సైడ్స్ అన్నిటికీ. తర్వాత పేపర్ స్టిక్ చేద్దామంటే మనకి మంచిగా ఎంత కష్టపడ్డా అది మంచిగా కనిపించదు అనమాట. సో గైస్ అది మాత్రం ముందుగానే చెప్తున్నాను మీకు. ఏముంది ఆ పేపర్స్ అన్నిటికీ ముందుగా స్టిక్ చేసుకొని పక్కన పెట్టుకున్నారనుకోండి, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అంటించుకుంటే సరిపోతుంది మనకి. ఈ వీడియో ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి నేనైతే మ్యామ్కి చెప్పాను, మ్యామ్ ఇది ఎందుకు మ్యామ్ ఏమైనా యూస్ ఉందా అని చెప్పి కూడా అడిగాను. కాకపోతే వాళ్ళకి ప్రాజెక్ట్స్ ఇస్తూ ఉంటారు కదా అప్పుడప్పుడు, అంటే వాళ్ళ చూపించుకోవాలి కదా మేడమ్స్, ఇలా పిల్లలకి ఇవి నేర్పిస్తున్నాం అన్నట్టు. సో ఇంకా తప్పదు కదా, మనం కూడా పేరెంట్స్ కొన్ని కష్టపడాలి. నాకైతే ఇది నియర్లీ 2.5 అవర్స్ పట్టిందండి, నాకు టైం వేస్ట్ అయిపోయింది. బట్ పిల్లలు, బాబు అయితే పాపం చేయడానికి చాలాసేపు కూర్చున్నాడు కానీ వాడికి తెలియలేదు. ఇంకా నేను కూడా వీడియో చూద్దామంటే నాకు ఏ వీడియోస్ దొరకలేదనమాట అంత పర్ఫెక్ట్గా. సరే it's okay, మనమే ఇమేజ్ చూసి ట్రై చేద్దాము అన్నట్టు నేను ట్రై చేస్తూ అలా వెళ్ళిపోయాను అనమాట. అందుకే కొంచెం పర్ఫెక్ట్ అనేది తగ్గిందండి, ఎందుకంటే చెప్పాను కదా బోర్డర్స్ ఎంత లాస్ట్లో నేను ఇలా పెట్టాల్సి వచ్చింది. ఇదిగోండి గమ్ అయితే కనుక నాకు 2 బాటిల్స్ అయిపోయిందండి, 10 రూపీస్ గమ్ము. మిగతా అంతా ఇంట్లో ఐటమ్స్తోనే మేనేజ్ చేశాను కానీ గమ్ము మాత్రం 2 బాటిల్స్ అయిపోయింది. It's okay అనుకున్నాను. ఇదిగోండి ఇంకా అలా స్టిక్ చేస్తూ ఆ కటింగ్ చేసుకుంటూ కత్తి సిజర్తో ఇంకా అలా దీన్ని ఒక బోర్డర్స్లా ఇచ్చేసాను. ఇదిగోండి ఈ అట్ట ముక్కలన్నీ కటింగ్ చేసుకుంటున్నా సరిపోయింది. మా వాడికి చెప్తున్నాను అనమాట, నన్ను తీయద్దురా అని చెప్పి, ఇంకేం చేయలేము పిల్లలతో. ఇదిగోండి ఇలా సైడ్స్ ఉన్నాయన్నీ ఇలా బోర్డర్స్ కింద నేను, అది వెంటనే ఊడిపోతాయండి. ఒక 2 మినిట్స్ అయినా మనం పట్టుకుని దానికి ఫోర్స్ ఉంచితేనే మనకి అవి స్టిక్ అవుతాయి. ఇన్ కేస్ లేదంటే కూడా సైడ్స్కి పెట్టుకుని అలా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి కొన్ని సైడ్స్కి కూడా నేను రాస్తున్నాను. అప్పుడు ఏంటంటే ఇంకొకటి ఇంకొకటి అలా అంటించుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఇదిగోండి ఒక బాక్స్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇదిగోండి ఇలాగా ఒక 2 మినిట్స్ అయినా పట్టుకుని ఉంటే ఒక బాక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీని మీదకి ఇంకో బాక్స్ రెడీ చేస్తున్నానండి. ఇది ఇక్కడితో ఇలా వదిలేసి దీనికి ఒక రౌండ్ సర్కిల్ మళ్ళీ స్టిక్ చేసేసాను. మీరు చూసుంటే అది అతకలేదని చెప్పి మళ్ళీ ఇంకో వేస్ట్ పేపర్ది అలా పెట్టాను అనమాట. కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుందండి. ఒకసారి మనకు ఐడియా వచ్చేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయచ్చు. ఇంకా దీన్ని కూడా సర్కిల్లా కట్ చేద్దాం అనుకున్నాను కానీ నాకు సర్కిల్స్ ఇంకా రాలేదనమాట. ఒక బాక్స్కి ఒక సర్కిలే వచ్చింది కరెక్ట్గా. ఇంకా ఇంకో బాక్స్ వచ్చి చిన్న బాక్స్ అయిపోయింది. ఇంకా సర్కిల్ సరే చిన్నగా వచ్చిందనమాట. దాన్ని ఇంకా నేను అలా మేనేజ్ చేశాను. చెప్తున్నాను కదా, ఈ సర్కిల్స్ అన్నిటికీ ముందే మనం బోర్డర్స్ అలా స్టిక్ చేసుకుని ఉంటే చార్ట్స్ కానీ ఎనీథింగ్ కలర్ పేపర్స్ కానీ స్టిక్ చేసుకుని ఉంటే బాగుండని. దీనికి ఒక హోల్ చేశానండి. హోల్ ఎందుకంటే మనం బిరడా అంటారు కదా, అంతే కర్ర ముక్క పెట్టడానికి అన్నట్టు ఒక స్టిక్ లాగా ఎనీథింగ్. అందుకని ముందే హోల్ చేసేసుకున్నాను. ఒక్క హోల్ సరిపోతుందండి. నేను యాక్చువల్ తర్వాత ఇంకో హోల్ పెట్టాను కానీ అది అవసరం లేదనిపించింది. అది కూడా మీకు ముందుగానే చెప్తున్నాను. మా హస్బెండ్కి ఇంకొచ్చారనమాట, ఆయన గైడెన్స్ ఇస్తున్నారు. ఇక్కడతో నేను చేసిన తర్వాత నేను పిక్ చూసుకుంటూ ఉన్నాను, ఇంకో స్టెప్ రావాలి కదా అని చెప్పి. అప్పుడు నేను మళ్ళీ ఇంకో బోర్డర్ తీసుకున్నా. మా హస్బెండ్ అన్నారు ఇంకో బోర్డర్ వద్దు, ఇంకో బాక్స్ రెడీ చేయి సేమ్ ఇలాగే చిన్న బాక్స్ అని చెప్పన్నారు. సో మళ్ళీ ఆ బోర్డర్స్ అనేది నేను తీసేసాను, రిమూవ్ చేసేసాను. మళ్ళీ తీసుకొని ఒక అట్ట బాక్స్ మళ్ళీ తీసుకొని మళ్ళీ ఇలా బోర్డర్స్ మళ్ళీ స్టిక్ చేసుకున్నాను అనమాట. స్టిక్ చేసుకొని దీన్ని కూడా ఒక బాక్స్లా రెడీ చేశాను. ఇక్కడ ఆల్రెడీ నేను ఒక హోల్ చేశాను కదండి, ఒక హోల్ చాలన్నాయి, మిగతా అది అక్కర్లేదు. ఇప్పుడు ఈ బాక్స్కి కూడా హోల్ కింద నుంచి కూడా ఇంకో హోల్ పెట్టి దాన్ని అలా స్టిక్ చేయాలి పైకి. ఇదిగోండి ఈ మధ్యలో స్మైల్ ఉంది కదా, అది వద్దండి, ఒక్క హోల్ మాత్రం సరిపోతుంది. ఫస్ట్లో నాకు ఐడియా లేదని చెప్పి చెప్పాను కదా. మా హస్బెండ్ ఏమో సైడ్ సైడ్ కట్ చేస్తున్నారు. అప్పటికి నేను 2.5 అవర్స్ అయిపోయిందని చెప్పి ఇంకా ఆయన వచ్చారనమాట. సరే ఇంకెంతసేపు అలా కూర్చుంటావు, నేను వస్తానని చెప్పి పాపం ఆయన వర్క్ కొంచెం పక్కన పెట్టి వచ్చారనమాట. వచ్చి ఏం లేదు కొంచెం నాకు సలహా ఇచ్చి వెంటనే వెళ్ళిపోయారు. ఆయన మళ్ళీ వర్క్ చేసుకోవాలి కదా, మళ్ళీ ఆయనకి ఇబ్బంది అవుతుందని చెప్పి. అదే అంటున్నాను, నాకైతే కనుక టీచర్స్కి ఏమనిపిస్తుంది అంటే కొంచెం ఇంపార్టెంట్ వాళ్ళకి యూస్ అయ్యేది చిన్న చిన్న టాస్క్లు ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది. కొంచెం పేరెంట్స్ని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది. ఎందుకంటే పేరెంట్స్ వర్క్ చేసుకోవాలి, ఇంట్లో వర్క్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కొంచెం ఇలాంటివి పోనీ డ్రాయింగ్ ఇచ్చినా పిల్లలు ఈజీగా చేసుకునేది అయితే బాగుంటుంది. ఎందుకంటే డ్రాయింగ్ కాబట్టి సింపుల్గా వేసి ఇచ్చేస్తాము. ఇంత ఇలా ఎఫెక్ట్ అంటే అది మళ్ళీ మీకు నీట్గా అనిపించదు కూడా. ఒక్కొక్క పేరెంట్ ఒకలా చేస్తారు, అందరూ టాలెంట్ ఉన్న పర్సన్స్ అయితే కాదు కదా, ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది. ఇంకా సో తప్పక ఇంకా నేనైతే చేశాను. It's okay, ఇదే లాస్ట్ అన్నట్టు.
మనకి ఉంటుంది అనుకోండి పిల్లలకి చేసి పెట్టాలని, కానీ ఇంట్లో అన్నీ కుదరాలి కదా. తర్వాత మా హస్బెండ్ చెప్పారు ఈ బాక్స్ పైకి వచ్చేటట్టు చూడు అన్నారు. నేను ఆ బాక్స్ని మళ్ళీ స్టిక్ చేసేసా. చెప్పాను కదండి బార్డర్స్ మెయిన్ నాకు డ్రాబ్యాక్ అయిపోయింది. అవి ముందు స్టిక్ చేసుకుని ఉంటే ఇంకా నీట్గా వచ్చేదనమాట రిజల్ట్ అనేది. ఇంకోండి ఇంకా ఆయన అక్కడ హోల్ పెట్టు అని చెప్పి నాకు గీస్తున్నారు. సరే నేను తీస్తాలే ఇంకా పెడతాను హోల్ అని చెప్పి అలా అనమాట. లాస్ట్కి ఫైనల్కి ఇక్కడ అంత ప్లేస్ ఇదిగోండి కరెక్ట్గా స్టిక్ అయింది కదా, అది కూడా పైకి వచ్చేటట్టు మన హోల్ కూడా చూసి పెట్టుకోవాలి. పెట్టుకుని ఇదిగోండి హోల్ వచ్చేటట్టు పెట్టాను కదా. ఇంకా తర్వాత బోర్డర్స్ అంటించండి. ఇదిగోండి తిప్పితే సర్కిల్ ఇలా తిరగాలన్నమాట. కిందని పేపర్స్ చెప్పాను కదా, బోర్డర్స్ అంటించేటప్పుడు కొంచెం ఇబ్బంది అయిందండి. ఎందుకంటే ఒక పేపర్ పైకి కిందకు వస్తూ ఉంటాయి కదా, మనకి తిరిగేటప్పుడు కొంచెం ఇబ్బంది, కానీ చుట్టూ రౌండ్ అయితే తిరుగుతుంది. సో కరెక్ట్గా వచ్చింది. ఇది లాస్ట్లో పెట్టాల్సిన బిట్టు ముందే పెట్టానండి, ఎవరికైనా యూస్ అవుతుంది, ఫైనల్గా రిజల్ట్ ఎలా వస్తుంది అన్నది మీకు చూపిద్దామని చెప్పి. ఇదేంటంటే బియ్యం వేసేటట్టు అని చెప్పి, అదేమో మనకి తిరిగేది అన్నట్టు అలా అనమాట, thiragali కాన్సెప్ట్. ఓకేనా? ఇదిగోండి చూసారా ఎలా ఉందో. ఇంకా కన్నడలోనే నేమ్ రాయాలి అంటే అలా రాశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. Bye bye.